స్మరవారం వారం స్మరవారం వారం చేతస స్మరనందకుమారం స్మరవారం వారం చేతస స్మరనందకుమారం. వేదాంతత్వయ తత్వజ్ఞం మంత్రమంత్రార్థదం గురుం శ్రీమన్నారాయణాచార్య రామానుజయతిం భజే. విశిష్టాద్వైత సిద్ధాంత ప్రచారైక విహారిణే శ్రీమన్నారాయణాచార్య రామానుజయతిం భజే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్య ద్వరదవక్త్రాద్యా పారిషద్యా పరశతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసాన్నమామి. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణ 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 ముకుంద జనార్దన కృష్ణ గోవింద దామోదర హరే. కృష్ణ కృష్ణ ముకుంద జనార్దన కృష్ణ గోవింద దామోదర హరే. కృష్ణ కృష్ణ ముకుంద జనార్దన కృష్ణ గోవింద దామోదర హరే. అచ్యుతానంద గోవింద మాధవ అచ్యుతానంద గోవింద మాధవ అచ్యుతానంద గోవింద మాధవ సచ్చిదానంద నారాయణ హరే. సచ్చిదానంద నారాయణ హరే. కృష్ణ కృష్ణ ముకుంద జనార్దన కృష్ణ గోవింద దామోదర హరే. అచ్యుతానంద గోవింద మాధవ అచ్యుతానంద గోవింద మాధవ సచ్చిదానంద నారాయణ హరే. సచ్చిదానంద నారాయణ హరే. సచ్చిదానంద నారాయణ హరే. గోపాలకృష్ణ భగవానికి. ఎవ్వరూ భోజనాలు లేవు, ఏం లేవు, ఉపవాసాలు. అందుకోసమే జయ అంటే ఎక్కువ వస్తలేదు. గోపాలకృష్ణ భగవాని అని పర్వతంలోంచి పిడికెడు మట్టి తీసిండు, పక్కకు పోసిండు. నాయనా భరద్వాజ, నువ్వు చదువుకున్నదిగో ఈ పిడికెడు మట్టి, అగో చదవలసిందే పర్వతం. మీ చదువుకు మీకు రెండింటికి నమస్కారం. మరి చదువుకుంటే పోతుంటే నేను తరించుడన్నాడు అంటే చదువులతోని తరించర్రా నాయన ఎవరు కూడా. చదువులతోని తరించాలంటే ఇప్పుడు ఎంఏ పిహెచ్డి చేసిన వాళ్ళు వెంటనే వైకుంఠం పోవాలి, పోతున్నారా? లేదా డబల్ ఎంఏ చేసిన వాళ్ళు పోవాలి, సాఫ్ట్వేర్లో హార్డ్వేర్లో పోవాలి. చదివితే రాదు. మరి ఎట్లా నేను తరించాలంటే? తరించాలంటే భగవంతుని యొక్క నామమే. పదములే చాలు.
పదములే చాలు రామా, నీ పదములే పదములే నాకు పదివేలు, నీ పదములే చాలు రామా, నీ పదములే పదివేలు, నీ పదములే చాలు. నీ నీ పదములనంటిన పాదుకలున కోవెలలోనికి రాలేను, నీవు కోరిన కానుక తేలేను. కోవెలలోనికి రాలేను, నీవు కోరిన కానుక తేలేను. నేను చూడక నిమిషము నిలలేను, నువ్వు కనబడితేనే కనలేను. నిన్ను కానక నిమిషం మనలేను, నిన్ను కనబడితేనే కనలేని పదములే చాలు రామా, నీ పదధూళియే పదివేలు, నీ పదములే చాలు. నీ దయ గౌతమి గంగా రామయ్య, నీ దాసులు మునుగంగా. నీ దయ గౌతమి గంగా రామయ్య, నీ దాసులు మునుగంగా. నా బ్రతుకొక నావా దానిని నడిపే తండ్రివి నీవా. నా బ్రతుకొక నావా దానిని నడిపే తండ్రివి నీవా. నా బ్రతుకొక నావా దానిని నడిపే తండ్రివి నీవా. నీ పదములే చాలు రామా, నీ పదధూళులే పదివేలు, నీ పదములే చాలు. రాజాది రామచంద్ర మహారాజుకి.
ఇవి తరింపజేసేదయ్యా. ఇన్ని వేల సంవత్సరాలు కష్టపడి చదువుకున్నావు కదా, అర సెకండులో తరించేటువంటి ఒక మార్గాన్ని చెప్తున్నాను. అర సెకండ్లోనా? మరి ఇంతకాలం అంతా వ్యర్థమైపోయిందండి. వ్యర్థం అయిపోలేదు, కాలం ఎప్పటికీ వ్యర్థం కాదు, ఏదో పని మీద నడుస్తూ ఉంటుంది. నువ్వు వ్యర్థం చేసుకున్నావు కనుక ఇది ఒకసారి నీ చెవు ఇటు అట్టు అన్నాడు. శ్రీ అయా శ్రీ రామ బస్. ఈ ముప్పై ఒక్క వంద సంవత్సరాలు చదువుకున్న చదువు యొక్క సారాంశం ఏంటో తెలుసునా? శ్రీ రామ. ఈ శ్రీరామ మంత్రం నిన్ను ఎక్కడ తీసుకువెళ్ళాలో అక్కడ తీసుకువెళుతుంది. ఈ చదువులతోని, ఈ స్వరాలతోని, ఈ పాండిత్యాలతోని పని లేదు పోయా అన్నాడు. అయ్యా, ఈ మాట నాకు ముందే చెప్తే నేను తరించిపోదు కదా ఇదివరకు. అంటే తరుణోపాయానికి కూడా కర్మలు అడ్డం వస్తుంటాయి. ఆదిశంకరాచార్య స్వామి వారు ఓ చోట కూర్చుంటే ఓ భక్తుడు వచ్చాడు. స్వామి, మీ దగ్గర చాలా మహత్యం ఉందని విన్నాను, నేను చేసినట్టు మీరు చేయగలుగుతారా అన్నాడు. నాయన, ఒకరు చేసినట్టుగా ఇంకొకరు ఎట్లా చేయగలుగుతారు చెప్పు, నువ్వేం చేస్తావో చెప్పు. నేనా గాలిలో ఎగిరిపోతాను, మేఘాలన్నీ తిరిగి వస్తాను. ఓ అట్లాగా చాలా గొప్ప విద్యనే, చూస్తారా మీరు అని ఎగిరాడండి, మేఘాలన్నీ తిరిగి వచ్చాడు. ఏది మీరు ఇట్లా ఎగరగలుగుతారా? చాలా సంతోషం నాయన. ఇది ఈ విద్యను అభ్యసించడానికి, దీనికి తగిన మంత్రమో యంత్రమో నేర్చుకోవడానికి, ప్రాక్టీస్ చేయడానికి నీకు ఎంతకాలం పట్టింది? నలభై సంవత్సరాలు పట్టిందండి. చూడు, నలభై సంవత్సరాలు నీ జీవితాన్ని వృధా చేసుకొని ఈ విద్య నేర్చుకున్నవే. ఏ మహాత్ముణ్యం, ఏ పతివ్రతనో, ఏ మంచి మనిషినో ఒక తిట్టు తిడితే హాయిగా పక్షి జన్మ వచ్చేది, ఎల్లకాలం ఎగిరేవాడివి. ఈ నలభై సంవత్సరాలు శివనామము కేశవనామము జపిస్తే ఈ మేఘాల వరకు ఎందుకయ్యా, అక్కడికి భగవంతుడి దగ్గరికి నేను తీసుకుపోయే ఆ నామం. అందుకోసం జీవితాన్ని వ్యర్థం చేసుకోవడానికి వీల్లేదు. కనుక మన వాళ్ళు ఏం చేశారంటే బాగా ఆలోచించి వ్యాస భగవానుడు మనకు కావాల్సింది ఏంటంటే తరుణ ఉపాయం, తరుణోపాయం. మరి కలియుగంలో ఉండేవాళ్ళు ఎటువంటి వాళ్ళు మనుషులంతా అంటే చాలా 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 దేనికి దేనికి పనికిరారు వాళ్ళు. ఏ పని చెప్పినా కూడా అలసిపోతూ ఉంటారు. అలసిపోవడమే కాదు, ఇతరులను కూడా అలవగొడుతుంటారు. మొన్న ఎక్కడనో చిన్నగా మన తెలంగాణలో బతుకమ్మ పండగ ఒకటి వస్తుంది. ఉత్సాహవంతులందరూ కూడా ఏం చేశారంటే, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తు చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలో, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలో, రాగి బిందె బటుక రమణి నీళ్లకు పోతే, రాగి బిందె బటుక రమణి నీళ్లకు పోతే, రాములో రెదురాయనమ్మో ఈ వాడలో. ఉత్సాహవంతులు వాడుతుంటే ఒక ఆమె వచ్చింది. అబ్బా అంతంత ఎగురుకుంటూ ఇంతంత చప్పట్లు కొడితే మీకు చేతుల్లో ఏ అన్నది. ఆమె కొట్టుడు లేదు. మరి నువ్వు ఎప్పుడన్నా ఆడతావా బతుకమ్మ అని అంటే, ఎందుకు నేను టేపు రికార్డు పెట్టుకొని ఆడుకుంటా, అందరిలో కలిసి ఆడవా? అబ్బో మీతో ఆడితే నేను ఎక్కడ బతుకుతా, మీరు ఇరవై రౌండ్లు చేసే వరకు బతుకమ్మ చుట్టూ నేను సగం రౌండ్లు చేస్తా, ఎందుకంటే కాళ్ళు చేతులు భద్రం కావద్దా అందట. అటువంటి వాళ్ళు కలియుగంలో ఉన్నటువంటి మహనీయులు. అందుకోసం వీళ్ళను ఎట్లా తరింపజేయాలి అనుకున్నాడు. ఎలాంటి వాళ్ళు వీళ్ళు కలియుగంలో ఉండేవాళ్ళు అంటే, పోనీ బాగా నిద్రపండయా రెండు రోజులు కదలకుండా అంటే పోతారా? చేత కాదండి. మరి పోనీ ఓ కేజీ బియ్యం తింటారా? చేత కాదండి. పోనీ రెండు రోజులు ఉపవాసం ఉంటారా? అది కూడా చేత కాదండి. పోనీ బిందె నీళ్లు తాగుతారా? ఇది కూడా చేత కాదండి. పోనీ భజన చేస్తారా? అబ్బో అది అసలే చేత కాదండి. అందుకోసమే అలసులు అలసులు మందబుద్ధియుతులు అల్పతరాయువులు గ్రరోగ సంకలితులు, అలసులు మందబుద్ధులల్పతరాయువులు గ్రరోగ సంకలితులు మందభాగ్యులు సుకర్మములెబియు జేయజాలరీ కలియుగమందు మానవులుగావున నెయ్యిది సర్వసౌఖ్యమై అలవడు నిమితం బొడమినాత్మకు మునీంద్ర నాత్మకు శాంతి చెప్పవే అలసులు. సత్యనారాయణ స్వామి కథ జరుగుతున్నది. పాపం పురోహితునికి జ్ఞాపకం లేక, అయ్యలారా అమ్మలారా అన్ని కథల కంటే ఆ ఆఖరు కథ వింటే ఎంతో పుణ్యం అన్నాడు ఆయన.
వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళ, అయ్యా ఐదో కథ వచ్చేటప్పుడే వస్తాం అన్నాడు. అంటే ఈయనేమనుకున్నా అంటే ఐదు కథలు సక్రమంగా వింటే ఐదో కథ ఇంకా వింటే మహాపుణ్యం అని ఈయన చెప్పాడు. గదానికి పుణ్యం కన్నాక ఈ మూడు నాలుగు ముందర నాలుగు కథలు ఎందుకు అనుకున్నారు, వాళ్ళు వెళ్ళిపోయారు. అంతటి అలుసులు, మందబుద్ధులు, అలపతరాయులు, ఉగ్ర రోగ సంకలితులు. ఉగ్ర రోగాలు వస్తున్నాయా లేవా? ఒకదానికి మందు తయారు చేసే వరకు కొత్త వ్యాధి రానే వస్తుంది, మళ్ళీ దానికి దానికి ఇంకో మందు తయారు చేసే ఇంకోటి వస్తుంది. కనుక వీళ్ళు ఏం చేయాలి? వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, యజ్ఞాలు, యాగాలు, తీర్థాలు, యాత్రలు ఏమీ చేయలేరు కనుక వీళ్ళు ఎట్లా తరించాలి? ఇద్దరు మహోపకారం చేశారండి మనకు, వ్యాస భగవానుడు, ఇంకొక ఆయన ఎవరు? పరీక్షిత్తు మహారాజు. పరీక్షిత్తు మహారాజు కూడా మనకు మనకు మహోపకారం చేశాడు. ఏం చేశాడో చెప్పుందాం. వ్యాస భగవానుడు చూచాడు, అసలు నాకు ఏ శాంతి లేదు, ఏదన్నా ఒక పని చేసి శాంతి సంపాదించుకోవాలనుకున్నాడు. వేదాలు విభజించాడు. శాంతి కలిగిందా అంటే పెద్దగా కలిగినట్టుగా అనిపించలేదు. ఆ వేదాలను కాస్త శాస్త్రాలుగా తీర్చిదిద్దాడు. దాని తర్వాత ఇంకా సులభంగా అందరికీ అర్థమయ్యేటట్టు చేద్దాం అనుకున్నాడు. అనుకొని పురాణాలు రాయడం ప్రారంభం చేశాడు. చెప్తారు, మద్వయం భ్రత్రయం చైవ బ్రహ్మ పురాణం రాశాడు, బ్రహ్మ వైవర్తన పురాణం రాశాడు, బ్రహ్మాండ పురాణం రాశాడు, మత్స్య పురాణం రాశాడు, కూర్మ పురాణం రాశాడు, వరాహ పురాణం రాశాడు, స్కాంద పురాణం రాశాడు, పద్మ పురాణం రాశాడు. రాసి మొత్తం ఆశ్రమం చుట్టూ తాటాకుల పుస్తకాలన్నీ కట్టుకున్నాడు. మధ్యలో కూర్చున్నాడు. ఎట్లా కూర్చున్నాడట అంటే మన తిరిగి ఉత్సాహంగా కూర్చోలేదు, నెత్తి పట్టుకొని కూర్చున్నాడు ఆయన. ఏమీ లేకముందు ఎంత ఆనందంగా ఉన్నా నేను, ఏమీ రాకముందు ఎంత ఆనందంగా ఉన్నా నేను, ఇవన్నీ రాసిన తర్వాత నాకేమిటో తెలియనటువంటి యొక్క ఆవేదన అందామా, దుఃఖము అందామా, ఇంకేమో అందామా, తెలియని తన తనం అందామా, తెలిసిన తనం అందామా, ఏమీ తెలియకుండా పోతోంది అనుకొని బాధపడుతున్నాయట. బాధపడుతున్న వాళ్ళ దగ్గరికి ఎవరు వస్తారంటే భగవత్ స్వరూపులు వస్తారండి. బాధ అంటే బట్టి బాధపడితే భగవత్ స్వరూపులు రారు, బాకీల వాళ్ళు వస్తారు. నిజమైన బాధ నేనెట్లా తరించాలి అని ఎవరైతే బాధపడుతూ ఉంటారో, నేనెందుకు ఇలా అయిపోయానని ఎవరికి వాడు ఆత్మవిచారం చేసుకుంటూ ఉంటాడో వాళ్ళ దగ్గరికి భగవత్ స్వరూపులు రానే వస్తారట. ఆ వచ్చేటువంటి ఒక భగవత్ స్వరూపులు ఏం చేస్తారు అంటే మనను బాగు చేసి వెళ్ళిపోతూ ఉంటారట. చూచాడు నారద మహర్షి వచ్చాడు అక్కడికి.
వ్యాస భగవాన్ నీవేనా అన్నాడు. నేనే. ఈ చుట్టూ కట్టిన పుస్తకాలు ఏంటివి? అవి నేను పురాణాలు రాశానయ్యా, పదిహేడు పురాణాలు పూర్తయిపోయినాయి. మరి పురాణాలు రాస్తే ఉత్సాహంగా ఆనందంగా సంతోషంగా ఉండాలి కానీ తలకాయ పెట్టుకొని కూర్చున్నా ఏంటి? చదువు రాని వానికి పరీక్షలు లేవు, భయం లేదు. చదువుకున్న వానికి పరీక్షలు భయాలు ఎక్కువ ఉంటాయి. నాకు కూడా ఏం తెలియక ముందు ఓం నమో నారాయణాయ భగవతే వాసుదేవాయ అనుకుంటూ ఉన్నాను. కానీ ఏదో లోకానికి ఉపకారం చేద్దామని మొదలు పెడితే అన్నిట్లల్లో సందేహాలే. ఆ సందేహాలే నన్ను పీల్చి పిప్పి చేస్తున్నాయి. ఓ సరే, నువ్వు రాసిన పుస్తకాల పేరేమన్నావు? పురాణాలండి. ఇది ఒక పురాణం తీసుకురా చూద్దాం. తీసుకొస్తే గంటకొకటి చదివేసేయండి నారదుల వారు. మత్స్య పురాణం చదివారు, మార్కండేయ పురాణం చదివాడు, బ్రహ్మ పురాణం, బ్రహ్మ వైవర్తన పురాణం, బ్రహ్మాండ పురాణం, పురాణాలన్నీ చదివి నీకెప్పుడు ఇప్పుడు ఎందుకు అశాంతి వస్తుందో నాకు తెలిసింది, నాకు అర్థమైపోయింది అన్నట. బా, అర్థమైతే చెప్పవా మునీశ్వర? లక్షా ఇరవై వేల శ్లోకాలు కలిగిన భారతాన్ని కూడా రాసావు. లక్ష శ్లోకాలు భారతం, ఇరవై ఐదు వేల శ్లోకాలేమో దివ్యమైనటువంటి యొక్క ఉత్తరాఖండం రాసావు. కానీ దాంట్లో ధర్మశాస్త్రం గురించి రాసావు, నీతిశాస్త్రం గురించి రాసావు, న్యాయశాస్త్రం గురించి రాసావు, జ్యోతిష్యం రాసావు, వైద్యం రాసావు, మీమాంసా శాస్త్రం ఇన్ని రాసావయ్యా. కానీ భగవంతుని గురించి రాయలేదయ్యా. ఎక్కడ ఏ కార్యక్రమం పెట్టుకున్నా ఎవరిని ముందు పెట్టుకొని పూజ చేసుకోవాలి, ఎవరిని ముందు పెట్టుకొని కార్యక్రమాలు చేసుకోవాలి? భగవంతుణ్ణి ముందు పెట్టుకొని చేసుకుంటే అది శుభ కార్యం అవుతుంది. అందుకని వాళ్ళు ఏం చెప్పావు? అంచితమైన ధర్మములు, అంచితమైన ధర్మచయమంతయు చెప్పితివందులోన ఇంచుకనైన విష్ణు కథ లేర్పడజెప్పవు ధర్మముల్ ప్రపంచించిన మెచ్చునే గుణ విశేషములెన్నినగాక నీకుని కొంచెము వచ్చుటెల్లా హరిగోరిను తింపుము.
ఆర్యపూజితాంచితమైన ధర్మచయమంతయు చెప్పితివి. నీవు పురాణాలలో చెప్పని ధర్మమే లేదు. కానీ పొరపాటు ఎక్కడైంది తెలుసునా? భగవంతుడి గురించి అక్కడక్కడ చెప్పినవే తప్ప భగవత్ కథనే చెప్పితే భా భగవత్ కథ వెనక ధర్మాన్ని చెప్పినట్టుంటే బాగుండేది. ఆచార ప్రభవో ధర్మ ధర్మస్య ప్రభురచ్యుత. ఎక్కడ ధర్మం ఉంటుందో, ఎక్కడ సదాచార సంపద ఉంటుందో అక్కడ భగవంతుడు ఉంటాయ్యా. అందుకోసం నేను రాస్తున్నాను పురాణాలు అనుకొని రాసినావు గనక ఇప్పుడు నేను రాస్తున్నాను అనుకోకు, భగవంతుడు రాయిస్తున్నాడు అనుకో ఆయన కథను. అందుకోసమే భాగవతంలో నారాయణ శాఖ, బ్రహ్మశాఖ, నారద శాఖ, వ్యాస శాఖ, శుకశాఖ. నారాయణమూర్తి నాలుగు శ్లోకాలలోనే బ్రహ్మదేవుడికి భాగవతాన్ని చెప్పినాడు. ముందు ఉన్నది నేనే, ముందు ఉండేది నేనే, ఎప్పుడూ ఉండేది నేనే, ఎక్కడైనా ఉండేది నేనే. ఒక శ్లోకానికి అర్థం. నేను చేయగలిగింది చూడడమే తప్ప నేను చేసినట్లుగా ఎవరు చేయలేరు. రెండు, ఎవరు చేసే పనైనా నేను చేయగలను. ఇది రెండో శ్లోకం. అందరిలో నేనున్నాను గనుకనే అందరూ చేతనులై వర్తిస్తున్నారు ఈ లోకంలో. నేను లేకపోతే ఎవరు కూడా ఏ పని కూడా ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఎట్లా కూడా చేయరు. ఇది మూడో శ్లోకం. ఆద్యంతరహితుణ్ణి నేనే, అందరి గురించి నేను తెలుసుకుంటాను, కానీ నా గురించి తెలుసుకోవడం అనేటువంటిది చాలా చాలా కష్టమైన పని. ఇది నాలుగు శ్లోకాలండి. ఈ దీన్ని చతుశ్లోకి భాగవతం అంటారు. ఈ చతుశ్లోకి భాగవతాన్ని నారాయణమూర్తి బ్రహ్మగారికి చెప్పాడు. బ్రహ్మను ఓ మాట కోరాడు, బ్రహ్మ దీన్ని కొంచెం విస్తారంగా ఇంకెవరికన్నా చెప్తావా అంటే, స్వామి నేను విన్నాను కుదురుగా, కానీ ఎవరు నాకు దొరకాలే చెప్పడానికి. నీ కొడుకున్నాడు కదా నారదుడు, అబ్బో ఆయన ఎప్పుడు తిరుగుతూనే ఉంటాడు. దొరికించుకున్నాడు నారదుడిని. నాలుగు నల్ల పదహారు శ్లోకాలతో అని చెప్పాడు నారదుడికి. ఏం బాబు ఇది నువ్వెవరికైనా చెప్తావా? నేను నేర్చుకోవడానికే నాకు టైం లేకపోతే నేను ఇంకా పది మందికి ఏం చెప్తాను? నేను నా గానామృతంలో ఆనందంగా నా కాలాన్ని గడుపుకుంటాను. అయ్యో ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు చెప్పు. ఇప్పుడు అవకాశం వచ్చింది.
వ్యాస మహర్షికి చెప్పాడు భగవత్తత్వం అంటే ఏమిటో, ఆ భగవత్తత్వాన్ని ఎలా తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి, దానివలన లోకానికి ఆనందాన్ని ఎలా అందివ్వాలనేటువంటి విషయాన్ని సూక్ష్మంగా చెప్పిన తర్వాత నదీ తీరంలో కూర్చున్నాడు వ్యాస భగవానుడు. భగవంతుణ్ణి స్మరణ చేశాడు. స్వామి, నా ఇష్టం ఉన్నదేదో రాశాను అని నేను అనుకుంటున్నాను, నీ ఇష్టమున్నదే రాయించు. నీకేది ఇష్టమో, లోకానికి ఏది ఇష్టమో, లోకానికి ఏది ఆనందమో దాన్ని నా చేత రాయించు. అయిపోయి ప్రారంభమైందండి. భగవంతుని మీద భారం పెట్టిందేమో సంస్కృత భాగవతం, తెలుగు భాగవతాన్నేమో భగవంతుడే వచ్చి అడిగినాడండి. ఎవరిని? పోతన గారిని. పోతనా మహత్యుడు బమ్మెర గ్రామం. ఆ గ్రామం నుంచి చంద్రగ్రహణం వచ్చింది. గంగా స్నానం చేద్దాం అనుకున్నాడు. గోదావరికి వెళ్ళాడు. ఎక్కడికి? భద్రాద్రికి వెళ్ళాడు. సాయంకాలం పూట చంద్రగ్రహణం చాలా చల్లగా ఆనందంగా ఉంటుంది. గ్రహణం అయిపోయింది, స్నానం అయిపోయింది. ఒడ్డు కూర్చున్నాడు ఇసుక తిన్నెల మీద. హాయిగా భగవంతునికి ధ్యానం చేస్తున్నాడట. పరమ శివభక్తుడు పోతన శివధ్యానంలో ఉన్నాడు ఆయన. ఇంతలోపల ఎదురుగా ఇద్దరు వచ్చి నిలబడ్డారట, భార్యాభర్తలు. ఎవరు వీళ్ళు? రాజులాగా ఉన్నాడేమిటి? మోమున చనువు శ్యామలమైన తనువు, మోమున చనువు శ్యామలమైన తనువు, కోమల కరమందు కోదండ ధనువు, కోమల కరమందు కోదండ ధనువు, ప్రేమమయ మాయదనేకు నెలవు, ప్రేమమయ మాయదనేకు వెలవు, సాకేతపురమందు రంజిల్లు నగవు. అద్భుతమైనటువంటి యొక్క అనుకోకుండా ఆశువుగా వచ్చింది. ఎవరు స్వామి ఆ కిరీటం పెట్టుకున్నావు, చేతిలో ధనస్సు పట్టుకున్నావు? నీతోని పని ఉండి వచ్చాను నేను. నా పేరేమిటో తెలుసు కదా నీకు అన్నాడు. నీవు చెప్తే కానీ తెలియదు నాకు, నాకేం తెలుసు, నిన్ను చూస్తే నన్ను అన్నీ మర్చిపోయాను. అదే మర్చిపోయినవి జ్ఞాపకం చేయడానికి వచ్చాను. నా పేరు దశరథ రాముడు అని పిలుస్తారు, మా నాన్నగారి పేరు దశరథుడు. స్వామి నీవా వచ్చింది, నా మీద ఇంత అనుగ్రహంతో వచ్చావా? ఎందుకు వచ్చావు, ఏం కావాలి, ఏ సేవ చేయాలంటే? ఏమీ లేదయ్యా, నేను పిలువనే లేదే, నీ దయ అంత గొప్పది, ఎట్లా వచ్చావు? పని ఉన్నప్పుడు రాక తప్పదు కదా అన్నాడు. స్వామి నాతోనే మీకు పని? అవు. అలనాడు వ్యాస భగవానుడు శ్రీమద్ భాగవతాన్ని రాశాడయ్యా సంస్కృతంలో, దాన్ని నువ్వు తెలుగులో రాయాలని కోరుకుందామని వచ్చానంటే రెండు కాళ్ళు పట్టుకున్నాడు రామచంద్రమూర్తి. తండ్రి, నేనెక్కడా, భాగవతం ఎక్కడా, నేనేం రాయగలుగుతాను, నాకేం తెలుసు, నేను ఉంటాను కదా నీ వెంట, నువ్వు రాస్తావన్నాడు. అక్కడనే ప్రారంభమైందండి. పలికెడిది భాగవతం అట, పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికిద వేరుండుగాథ పలుకగనేల పలికిడిది భాగవతం అట, పలికించెడు వాడు రామభద్రుండు అట. ఇట కాదు అటే. నే పలికిన భవహరమగు నట అట, అది కూడా అంతే. ఏది తెలుసు? పలికెడవే రెండుగాథ పలుకగనేలా. భాగవతము తెలిసి పలుకుట చిత్రము కష్టము, భాగవతము తెలిసి పలుకుట చిత్రము శూలికైన తమ్మి శూలికైన. భాగవతం ఎవరికి తెలుస్తుందా నిజంగా? శూలికైన శివునికైనా, తమ్మి శూలికైన బ్రహ్మకైనా, శూలికైన తమ్మి శూలికైన విబుధవరుల చేత విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరతు. విన్నంత చెప్తామండి, విన్నంత. మళ్ళీ వచ్చే సంవత్సరం మీరందరూ వచ్చినాక ఎంత విన్నారో భాగవతం చెప్పండి, అక్షరం పోకుండా అంటే మీరు చెప్తారా, నేను వింటానా, నేను చెప్తాను. విన్నంత లేదు, పోనీ కన్నంత చూసిన ప్రతి అక్షరాన్ని చెప్పగలుగుతామా? చెప్పలేము. విన్నంత కన్నంత విభుధవరుల చేత విన్నంత కన్నంత చెప్పలేము, చెప్పలేము. మరి ఎట్లా చెప్తావు? తెలియవచ్చినంత తేటబరతు. నాకు అర్థమైందో అర్థం కాందో తెలిసిందో తెలియందో చెప్తాను.